జనరల్‌గా మీరు ట్వంటీ ట్వంటీ టూలో మళ్ళీ మనకు group one వచ్చిన తర్వాత నుంచి ఇటు సైడ్ స్టేట్ సైడ్ ఉన్నారు.
State side.
So మనకు స్టేట్ సైడ్ నోటిఫికేషన్స్ చూసినట్లయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పుడప్పుడు క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
మనకు జరిగింది కూడా టూ టైమ్స్ క్యాన్సిల్ జరిగింది.
అవును. అవును. అవును.
ఒక ఆస్పిరెంట్గా ఆ టైంలో, ఇప్పుడు మీరు ఆఫీసరు, ఆ టైంలో ఒక ఆస్పిరెంట్గా టూ టైమ్స్ క్యాన్సిల్ అయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్ అప్పుడు?
అప్పుడు ఎట్లుండే అంటే అండి, రెండు వేల ఇరవై రెండులో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్. ఫస్ట్ నోటిఫికేషన్ మరి అన్- ఆ- చాలా భారీ నోటిఫికేషన్ అది. సో అప్పుడు ఇంత భారీ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఖచ్చితంగా మన మనం కొట్లాడిన తెలంగాణ కోసము, తెలంగాణ అనే ఆ, ఇది కోసం కొట్లాడిన నీళ్ళు నిధులు నియామకాలు అనే దానిపైన కొట్లాడినాం కాబట్టి ఖచ్చితంగా మన నియామకాలు అనేవి జరుగుతాయి అనేది స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యి నేను అందుకనే యూపీఎస్సీ కూడా చాలామంది ఏంటంటే స్టేట్స్ స్టేట్ సర్వీస్ అది- నేను స్టేట్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నా అన్నప్పుడు మా ఇంట్లో కూడా కొంత వాళ్ళు విముఖంగా ఉండే అనమాట. అంటే ఎందుకు ఈ స్టేట్లో కొంచెం మళ్ళీ ఎప్పుడైతే తెలియదు, మళ్ళీ అది ఎప్పుడు వస్తుందో తెలియదు అనేది ఉండింది సార్ అది. కానీ నేను స్ట్రాంగ్గా నమ్మిండే సార్, అంటే అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా చేస్తుంది అనే దాంట్లో నమ్మిండే. రెండు అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయినా. సో ఆ ఫస్ట్ ప్రిలిమ్స్ అప్పటికి నేను అప్పుడు మా మదర్ కూడా కొంచెం సిక్ ఉండే. ఆ- ఆ టైంలో కూడా ప్రి నేను అంటే వాళ్ళకి చెప్పలేదన్నమాట, నేను రాస్తున్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళు విముఖంగా ఉండే కదా. సో కాబట్టి ఆ డిఫరెన్స్ ఎందుకు అన్నట్టు నేను వాళ్ళకి చెప్పకుండానే వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చాను అనమాట. సో అప్పుడు క్వాలిఫై అయినా అప్పుడు కూడా చెప్పలేదు, వాళ్ళు క్వాలిఫై అయినప్పుడు కూడా చెప్పలేదు. ఆ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ పో ఆ, క- కొన్ని కా- ఆ, క- అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ కావడం జరిగింది. అయినా కూడా మళ్ళీ అంటే ఈ ఫెయిల్యూర్ అనేది కొత్త కాదనిపించింది సార్ అప్పుడు. సో అట్లా అంటే ఇది ఇక మన లైఫ్లో పార్ట్ అండ్ పార్సలే, ఇంతకంటే ఏం కింద పడిపోం కదా సో అని చెప్పేసి అని మళ్ళీ చదువుదాం అని చెప్పేసి అని Self motivation అదే ఉండింది.
Self motivation.
ఇంకా అప్పుడు నా మెంటర్స్ కూడా అదే మోటివేషన్ ఇచ్ ఇస్తుండే సార్ నాకు కూడా. ఎట్లా అంటే వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఒక నిరాశకు గురైనప్పుడు వాళ్ళు ఎట్లా అంటే లేదు ఇప్పుడు ఇప్పుడు ఈ ఎగ్జామ్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్ ఖచ్చితంగా, ఇప్పుడు స్టేట్ సర్వీసెస్ కాలేదు యూపీఎస్సీ. సో ఆ స్ప్- వాళ్ళ ఆ స్ప అదే అంటే అట్లా చెప్పడం వల్ల నాకు కూడా ఏమనిపించేది అంటే నేను ఎప్పుడు కూడా ఒక నెగిటివ్ యాటిట్యూడ్లో ఉండేవాడిని కాదు సార్, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉండేవాడిని. దానికి కారణం మెయిన్గా నా ఫ్యామిలీ ఇంకా నా మెంటర్స్. సో సెల్ఫ్ కంటే కూడా సెల్ఫ్గా మనకు మనకు అనిపిస్తుంది ఏం ఎగ్జామ్ ఇట్లా క్యాన్సిల్ అయితే పోతుంటే ఇంకేం రాస్తాం ఇంకేం అవుతాం ఇప్పట్లో ఏడవుతుంది అదే అనుకున్నా. అంటే జనరల్గా కూడా ఎట్లుంటా అంటే నువ్వు పెళ్ళి కాకముందు స్టార్ట్ చేస్తే ఎగ్జాము రేపు పొద్దున పెళ్ళి పిల్లలైనాక ఫి- నీకు ఉద్యోగ పత్రం ఇస్తారు అన్నట్టు ఉంటుండే అనమాట. సో అదొకటి ఇది ఉంటుండే. అట్లా అట్లా కొంచెం ఆ, ఆ పర్టికులర్ టైంలో రెండుసార్లు క్యాన్సిల్ అయినప్పుడు కూడా చాలా నిరాశకు గురైండే. కాకపోతే అప్పుడు కూడా ఏంటంటే కంటిన్యూస్ చదివాను.